సినీ ఇండస్ట్రీలో కొందరి కలయికలు ఆ టైంలో వారు దిగిన పిక్స్ చూడముచ్చటగా ఉంటాయి. నెట్టింట ఫుల్ ట్రెండ్ అవుతుంటాయి. నెటిజన్లు కూడా ఓ రేంజ్లో వైరల్ చేస్తుంటారు. తమ సోషల్ మీడియా వాల్స్లో వాటిని షేర్ చేస్తూ క్రేజీ క్యాప్షన్స్ ఇస్తుంటారు. కొన్ని రోజుల పాటు ఎక్కడ చూసినా ఆ ఫోటోలే కనిపిస్తుంటాయి. తాజాగా అలాంటి రెండు ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అదే Kanthara దర్శకుడు నటుడు రిషబ్ శెట్టితో JrNTR Teja Sajja దిగిన ఫోటోలు. Tollywood young hero Teja Sajja Sandalwood star hero Rishab Shetty pic వెనుక ఉన్న స్టోరీ గురించి, NTR రిషబ్ ఫోటోల వెనుక ఉన్న ఇంట్రెస్టింగ్ గాసిప్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's get into the video. ప్రస్తుతం రిషబ్ తో తారక్ సజ్జా దిగిన ఫోటోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల ముంబైలో జరిగిన అమెజాన్ ప్రైమ్ ఈవెంట్ కు Teja Sajja రిషబ్ వచ్చారు. ఆ సమయంలో Teja RishabShetty దిగిన ఫోటో ఇంట్రెస్టింగ్ రూమర్స్ క్రియేట్ చేసింది. ఈ పిక్ లో ఇద్దరు సూపర్ స్టైలిష్ గా ఉన్నారు. ఈ ఫోటో చూసి అట్రాక్ట్ అవుతున్న నెటిజన్లు తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ప్రస్తుతం ఇద్దరు తమ నెక్స్ట్ సినిమాలతో బిజీగా ఉన్నారని ఆల్ the best అంటూ కామెంట్లు చేస్తున్నారు. వీరిద్దరి కాంబోలో ఒక సినిమా వస్తే సూపర్ గా ఉంటుంది కదా అంటూ ట్వీట్లు కూడా చేస్తున్నారు. ఇద్దరు సెల్ఫ్ మేడ్ స్టార్స్ అని, మంచి టాలెంట్ ఉందని కాంప్లిమెంట్లు ఇస్తున్నారు. RishabShetty ప్రస్తుతం Kanthara ప్రీక్వెల్ తో బిజీగా ఉన్నాడు. Kanthara సూపర్ సక్సెస్ సాధించడంతో ప్రీక్వెల్ పై అటు ప్రేక్షకుల్లో ఇటు అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా షూటింగ్ ఏప్రిల్లో ప్రారంభం కానుంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటున్న ఈ చిత్రం కోసం రిషబ్ గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు. ఈ మూవీలో ఆయన పాత్ర డిఫరెంట్ గా ఉంటుంది. ఫస్ట్ పార్ట్ లో చూసిన దానికంటే భిన్నంగా ఉంటుంది. ఇక HanuMan తో ఈ ఏడాది బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు TejaSajja. సంక్రాంతికి వచ్చి నేషనల్ వైడ్ గా క్రేజ్ సంపాదించుకున్నాడు. ప్రస్తుతం మిరాయి సినిమాలో నటిస్తున్నాడు సజ్జా. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రం షూటింగ్ స్పీడ్ గా జరుగుతోంది. ఇక NTR తో రిషబ్ దిగిన పిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. NTR చివరగా ట్రిపుల్ ఆర్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఆ సినిమా భారీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఆయన ఫేటే మారిపోయింది. ప్రస్తుతం బాలీవుడ్ చిత్రం వార్ టూ లో స్టార్ హీరో హృతిక్ రోషన్ పక్కన NTR నటిస్తున్నాడు. దాంతో పాటే కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమాలో యాక్ట్ చేస్తున్నాడు. ప్రస్తుతం దేవర మూవీ షూటింగ్ చివరి దశలో ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే Kanthara హీరో RishabShetty NTR కి సంబంధించిన ఒక crazy news film Nagar circles లో చక్కర్లు కొడుతోంది. Kanthara సినిమాను రెండు వేల ఇరవై రెండులో కన్నడలో రిలీజ్ చేశారు. అక్కడ హ్యూజ్ రెస్పాన్స్ రావడంతో వెంటనే హిందీ, తమిళం, తెలుగు వంటి ఏడు భాషల్లో రిలీజ్ చేసేశారు. RishabShetty దర్శకుడిగా వ్యవహరించిన ఈ సినిమాను ముప్పై కోట్లతో తీయగా నాలుగు వందల కోట్లకు పైగా కలెక్షన్లు తెచ్చిపెట్టింది. సినిమాకు వచ్చిన క్రేజ్, హైప్ వల్లే Kanthara టూ ఏ లెజెండ్ పేరుతో ప్రీక్వెల్ తీస్తున్నట్టు దర్శకుడు చెప్పుకొచ్చాడు. అయితే ఈ మూవీకి JrNTR కి ఏదో లింక్ ఉన్నట్టు సోషల్ మీడియాలో ఒక స్టోరీ చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ లో RishabShetty పాల్గొని తనకు జూనియర్ NTR అంటే ఎంతో ఇష్టమని, తన కుటుంబానికి NTR తో ఉన్న సంబంధం ఏంటో కూడా తెలియజేశాడు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోలు ఉంటారు, కానీ నాకు జూనియర్ NTR అంటేనే అమితమైన ఇష్టం. అంతేకాదు, మా మధ్య ఒక బంధం ఉంది. NTR తల్లి శాలిని మా గ్రామంలో పుట్టి పెరిగారంటూ చెప్పుకొచ్చాడు. మీ దర్శకత్వంలో జూనియర్ NTR తో సినిమా ఉంటుందా అని రిషబ్ ని రిపోర్టర్లు ప్రశ్నించగా, తనకు ప్రస్తుతం అలాంటి ఆలోచన అయితే ఏమీ లేదని, ఒకవేళ మంచి కథ ఉంటే తప్పకుండా చేయడానికి ముందుంటానంటూ తెలిపాడు. ఇక NTR అమ్మగారు శాలిని పుట్టింది KARNATAKAలోని Kundapuram అనే గ్రామంలో. ఇది ఉడిపి సమీపంలో ఉంది. అదే గ్రామంలోనే RishabShetty కూడా పుట్టాడు. అలా NTR కుటుంబంతో తనకున్న సంబంధాన్ని మీడియా ముఖంగా తెలియజేశాడు రిషబ్. ప్రీక్వెల్ గా రాబోతున్న Kanthara చాప్టర్ వన్ లో Kanthara కథలోని అంశాలను మరింత స్పష్టంగా చూపించబోతున్నారట. ఈ సినిమాలో కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్ కూడా అందరిని ఆశ్చర్యపరిచేలా ఉంటాయట. ఈ స్పెషల్ రోల్స్ ని చేయడానికి స్పెషల్ ఆర్టిస్టులను ఎంపిక చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో Kanthara సినిమాకు దేశవ్యాప్తంగా గుర్తింపు రావడంతో ఇందులో మిగతా భాషల్లోని నటీనటులను కూడా సెలెక్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి Kanthara లో నటించేందుకు ఓ బడా హీరోను సెలెక్ట్ చేసినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇది ఖచ్చితంగా థియేటర్స్ ను షేక్ చేసే న్యూసే. ఎందుకంటే ఆ హీరో మరెవరో కాదు, యంగ్ టైగర్ జూనియర్ NTR. అవునండి, మీరు విన్నది నిజమే. BENGALURU లో రిషబ్ ని కలిసిన తర్వాతే ఈ వార్తలు వైరల్ కావడం ఖచ్చితంగా వారిద్దరిని సిల్వర్ స్క్రీన్ పై చూస్తామనే వాదనకు బలం చేకూరుస్తున్నాయి. KARNATAKAకు ఈ ప్రాజెక్ట్ కోసమే NTR వెళ్లాడని, Kanthara ప్రాజెక్ట్ లో కూడా అతను ఓ భాగం కాబోతున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక NTR ఈ ప్రాజెక్ట్ ను ఓకే చేశాడా లేదా అనే విషయంపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ ఈ వార్తలు నిజమైతే ఖచ్చితంగా Kanthara సినిమాను మేజర్ గా ఇంపాక్ట్ చేస్తుందని చెప్పి తీరాలి. ఇక మరోవైపు కన్నడ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో కూడా NTR ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే NTR ప్రస్తుతం దేవర సినిమా చేస్తుండగా తన తదుపరి చిత్రం ప్రశాంత్ నీల్ తో ఉంటుందని గతంలోనే ప్రకటించిన నేపథ్యంలో ఆ సినిమా కథ చర్చల కోసం వారు కలిశారంటూ మరో వాదన నెట్టింట చక్కర్లు కొడుతోంది. అయితే వారంతా BENGALURU లో జరిగిన ఓ ప్రైవేట్ ఫంక్షన్ లో పాల్గొన్నారని, అంతకు మించి వారి మధ్య ఏమీ లేదని మరికొందరు అంటున్నారు. NTR తో దిగిన ఫోటోతో పాటు Teja సజ్జాతో రిషబ్ దిగిన ఫోటో సైతం ట్రెండింగ్ లో ఉంది. అసలు వీరిద్దరు ఎందుకు కలిశారు, ఏం మాట్లాడుకున్నారనే ఆసక్తికర చర్చ ఇప్పుడు జరుగుతోంది. Kanthara లో భూతకోల అనే దేవుడి కాన్సెప్ట్ ని చూపించారు. HanuMan మూవీని సైతం హనుమంతుడి థీమ్ తో తీసుకొచ్చారు. రెండు చిన్న సినిమాలే అయినా బాక్స్ ఆఫీస్ ని ఊచకోత కోశాయి. మరి వీరిద్దరు కలిసి ఏమైనా Kanthara ప్రీక్వెల్ లో నటిస్తున్నారా అనే కొత్త చర్చ తెరపైకి వచ్చింది. అటు తారక్, ఇటు సజ్జా, మరోవైపు రిషబ్, వీరి ముగ్గురిని ఒకే సిల్వర్ స్క్రీన్ పై చూస్తే ఇంకేమైనా ఉంటుందా?
బాక్సాఫీస్ కి పూనకాలే అంటున్నారు ఫ్యాన్స్. వీరు కలిసిన దానికి రీజన్ వేరేలా చెప్తున్నా లోపల ఏదో సంథింగ్ ఉంటుందనేది ఫ్యాన్స్ వాదన. మరి చూడాలి ఈ ట్రిపుల్ కాంబోను సిల్వర్ స్క్రీన్ పై చూస్తామో లేదో అని. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయండి. Thank you.